ఏపీలో ఎన్నికల్లో పోటీ చేసే తొలి జాబితాను జనసేన అధినేత పవన్ కళ్యాణ్ విడుదల చేశారు. అధికారికంగా అభ్యర్థులను ప్రకటించిన తొలి పార్టీ జనసేన. అయితే ఈ రోజు పార్టీ ఆవిర్భావ దినోత్సవం కావడంతో సభకు ముందుగానే అభ్యర్థుల జాబితా విడుదల చేయాలని నిర్ణయించారు. ఇందులో భాగంగా సుదీర్ఘ కసరత్తు తర్వాత జాబితా విడుదల చేశారు. అందులో భాగంగా నాలుగు లోక్‌సభ, ముప్పై రెండు అసెంబ్లీ స్థానాలకు అభ్యర్థులను ఖరారు చేశారు. నాలుగు లోక్‌సభ స్థానాలలో అమలాపురం నుండి డిఎంఆర్ శేఖర్, రాజమండ్రి నుండి ఆకుల సత్యనారాయణ, విశాఖపట్నం నుండి గేదెల శ్రీనుబాబు, అనకాపల్లి నుండి చింతల పార్థసారథికి అవకాశమిచ్చారు. మిగిలిన స్థానాలకు ఒకటి రెండు రోజుల్లో ప్రకటిస్తారని తెలుస్తోంది. అయితే పవన్ ప్రకటించిన శాసనసభ అభ్యర్థుల జాబితాలో యలమంచిలి నుంచి సుందరపు విజయ్ కుమార్, పాయకరావుపేట నుంచి నక్కా రాజబాబు, పాడేరు నుంచి పసుపులేటి బాలరాజు, రాజాం నుంచి ముచ్చా శ్రీనివాసరావు, శ్రీకాకుళం నుండి కోరాడ సర్వేశ్వరరావు, పలాస నుండి కోత పూర్ణచంద్రరావు, ఎచ్చెర్ల నుండి బాడన వెంకట జనార్దన్, నెల్లిమర్ల నుండి లోకం నాగమాధవి, తుని నుండి రాజా అశోక్ బాబు, రాజమండ్రి సిటీ నుండి కందుల దుర్గేష్, రాజోలు నుండి రాపాక వరప్రసాద్, పి గన్నవరం పాముల రాజేశ్వరి, ఇక కాకినాడ సిటీ నుండి ముత్తా శశిధర్, అనపర్తి నుండి రేలంగి నాగేశ్వరరావు, ముమ్మడివరం నుండి పితాని బాలకృష్ణ, మండపేట నుండి వేగుళ్ల లీలాకృష్ణ, తాడేపల్లిగూడెం నుండి బొలిశెట్టి శ్రీనివాస్, ఉంగుటూరు నుండి నవుడు వెంకటరమణ, ఏలూరు నుండి రెడ్డి అప్పలనాయుడు, తెనాలి నుండి నాదెండ్ల మనోహర్, గుంటూరు వెస్ట్ నుండి తోట చంద్రశేఖర్, ప్రత్తిపాడు నుండి రావెల కిషోర్ బాబు, వేమూరు నుండి ఏ భరత్ భూషణ్, నరసరావుపేట నుండి సయ్యద్ జిలానీ, కావలి నుండి పసుపులేటి సుధాకర్, నెల్లూరు రూరల్ నుండి చెన్నారెడ్డి మనుక్రాంత్ రెడ్డి, అదోని నుండి మల్లికార్జునరావు, ధర్మవరం నుండి మధుసూదన్ రెడ్డి, రాజంపేట నుండి ప్రత్తిపాటి కుసుమకుమారి, రైల్వే కోడూరు నుండి బోనాసి వెంకట సుబ్బయ్య, పుంగనూరు నుండి బోడి రామచంద్ర యాదవ్, మచిలీపట్నం నుండి బండి రామకృష్ణ పేర్లను ప్రకటించారు. అయితే జనసేన తన తొలి జాబితాలో అన్ని సమీకరణాలను పరిగణలోకి తీసుకున్నారు. ప్రధానంగా అభ్యర్థుల గుణగణాల ఆధారంగా ఎంపిక జరిగిందని పార్టీ నేతలు చెబుతున్నారు. ఈ రోజు రాజమండ్రిలో జనసేన పార్టీ ఆవిర్భావ దినోత్సవ సభ నిర్వహిస్తున్నారు. ఈ సభ తరువాత ఇతర నియోజకవర్గాల అభ్యర్థుల ఎంపికపైన దృష్టి సారించనున్నారు. పదహారున వామపక్ష నేతలతో సమావేశమై పొత్తులో భాగంగా కేటాయించే స్థానాలను ఖరారు చేయనున్నారు. ఆ తర్వాత మిగిలిన స్థానాలకు అభ్యర్థులను ప్రకటించి ప్రచారంలోకి దిగనున్నారు జనసేన అధినేత పవన్ కళ్యాణ్.